అందరికీ నమస్కారం మాస్టర్స్. శ్వాస మీద ధ్యాసన్న ధ్యానాన్ని సులభంగా మనందరికీ పరిచయం చేసి నిన్ను నువ్వు తెలుసుకో అని తెలియజెప్పిన పత్రిజీ, పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ధ్యానంతో పాటు ఎన్నో సమస్యలకు కర్మ ధ్యానం ద్వారా తెలుసుకొని తొలగించుకోవచ్చని, అలాగే విపాకం ద్వారా వారి జీవితాన్ని ఆనందంగా మలుచుకోవచ్చని మనందరికీ పరిచయం చేసిన భీమనేని వంశీకిరణ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. మాస్టర్స్, ఈరోజు ఒక మేడం మనతో తన కర్మ విపాక జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటున్నారు. ఈ మేడం ధ్యానంలోకి ఎలా వచ్చారు, తన సమస్యలను ఎలా తెలుసుకున్నారు, తర్వాత తను సద్గురు మూమెంట్లో సేవలు అందిస్తున్నారు, వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Okay Prashanth madam, welcome.
Okay madam, thank you, thank you so much. ఇంతటి అద్భుత అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మాస్టర్కి కూడా ఫస్ట్ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత అద్భుతమైన ధ్యాన జీవితాన్ని అందించిన పత్రి సార్కి, వంశీ సార్కి వేల వేల కృతజ్ఞతలు. Thank you.
Okay madam, మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు? మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత కళల ద్వారా వేటినైనా తెలుసుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు అని మీరు కళలకు ఎలా కనెక్ట్ అయ్యారు? మీ అనుభవాన్ని చెప్పండి మేడం.
ముందుగా నేను ధ్యానం చేయమని ఎంతమంది చెప్పారు, కానీ నేను ఏముంటది, కళ్ళు మూసుకొని కూర్చుంటే అంతా అయిపోతుందా, ఎలా మన సమస్యలు పరిష్కారం అవుతాయి, ఎలా సాధ్యమవుతుంది, ఇది కరెక్టేనా అన్నట్టుగా దాన్ని లైట్ గా తీసుకున్నాను. ఏదో అడపాదడపా సరే చేయమంటున్నారు కదా చూద్దామని చెప్పేసి అడపదడప అలా ఒక రోజు చేసినట్టు, ఒక రోజు చేయనట్టు, ఏదో కొద్దిసేపు చేస్తున్నట్టుగా అలా ముందుకెళ్ళాను. అయితే ముందుగా నాకు ఈ ధ్యాన పరిచయం చేసింది మానస మేడము, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. తర్వాత దీని మానస మేడంతో పాటు స్వప్న మేడం కూడా నాకు హెల్ప్ చేశారు, వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అయితే నాకు ప్రతిరోజు మేడము ఒక గ్రూప్ లో జాయిన్ చేశారు మానస మేడము. అందులో మ్యూజిక్స్ షేరింగ్ చేసేవాళ్ళు. ఆ మ్యూజిక్ ఆ టైంలో నాకు 1 అవర్ కూర్చోవాలంటే కూడా కూర్చోవడానికి నాకు చేత కాకపోయేది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని అలా చేసుకునేదాన్ని. ఏముంది, ఏం మార్పు లేదు కదా, నాకేమి ఏం చేంజెస్ లేవు కదా అన్న ఫీలింగ్ తోనే ఉన్నాను. అంటే ఫస్ట్ నమ్మలేదు, నమ్మకం లేదనమాట. ఏదో వాళ్ళు చెప్పారు సరే ట్రై చేద్దాం అంతవరకే ఉన్నాను. అయితే ఒకరోజు అనుకోకుండా స్వప్న మేడము ఒకరింట్లో ధ్యానం చేయించారు అమావాస్య రోజు. ధ్యానం చేయించినప్పుడు పత్రి సార్ది లింగాష్టకం ఉంటుంది కదా, అది పెట్టి చేయించారు. ఆ రోజు చాలా అద్భుతంగా కనెక్ట్ అయ్యాను. ఆ పరమశివుడిది అక్కడ కంప్లీట్ గా ఇంకా ఎలా అంటే ఆ ధ్యానంలో పరమశివుడి విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం ముందు ఎలా అంటే అసలు విపరీతంగా నేను డ్యాన్స్ చేస్తూ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను. అటు ప్రదక్షిణ ఇటు ప్రదక్షిణ ఎలా అంటే అలా చేస్తున్నాను. అలా చేస్తూ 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 ఎలా అయిపోయిందంటే ఆ రోజు కంప్లీట్ గా వామిటింగ్ వచ్చేసింది నాకు. మనము ఇక్కడ బాహ్యంలో ఎక్కడైనా ఎలా పడితే అలా తిరిగినప్పుడు వామిటింగ్ వస్తుంది కదా, అలా వామిటింగ్ వచ్చేసింది ఆ రోజు. వామిటింగ్ కూడా చేసేసుకున్నాను. తర్వాత మేడంని అడిగితే ఆ పర్లేదులే, నీ లోపల ఏదన్నా నెగిటివ్ ఉంటే అది కూడా వెళ్ళిపోయింది అన్నారు. కానీ ఆ రోజు కొద్దిగా నమ్మకం ఏర్పడింది, ఒక రకమైన అనుభూతి వచ్చింది. ఆహా, ధ్యానంలో ఏదో ఉంది, నేను అది కరెక్ట్ గా చేస్తేనే నేను దాన్ని అనుభూతి చెందగలను, నాకు తెలుస్తుంది అని ఆ రోజు కొంచెం గట్టిగా పట్టుకున్నాను అనమాట. గట్టిగా పట్టుకొని ఇక మానస మేడం చెప్పిన వీడియోస్ ని ఖచ్చితంగా పెట్టుకొని ప్రతిరోజు చేసేదాన్ని.
ఓకే మేడం, బాగుంది. అంటే ధ్యానం రుచి చూశారు మొత్తంగా. ఓకే, మరి సద్గురు మూమెంట్ లోకి ఎలా వచ్చారు, ఎలా రావడం జరిగింది?
అవును మేడం. ఈ సద్గురు మూమెంట్ లోకి అయితే ఒకరోజు ప్రసన్నలక్ష్మి మేడం గారు ఆధ్వర్యంలో వంశీ సార్ని ఇన్వైట్ చేశారు. ఆ మేడం దగ్గరికి కూడా నేను వాళ్ళవి కూడా ఊరికే జస్ట్ అలా రికార్డింగ్ క్లాస్లే వినేదాన్ని, కానీ జూమ్కి ఎప్పుడు అటెండ్ అయ్యేదాన్ని కాదు. ఎందుకంటే భయం, జూమ్ అసలు ఎలా ఓపెన్ చేసుకోవాలో కూడా తెలియదు నిజానికి. అదొక రకమైన భయం ఉండేది. అప్పుడు సార్ వచ్చారు. అయితే తర్వాత రికార్డింగ్ విన్నాను సార్ది అంతే. తర్వాత మళ్ళీ మానస మేడం వీళ్ళు కూడా ఉన్నారనమాట ఆ గ్రూప్ లో. తర్వాత మానస మేడంకి ఫోన్ చేసి వివరాలు కనుక్కున్నాను. కనుక్కున్నప్పుడు ఈ విధంగా కళల ద్వారా మనము మధ్యరాత్రి క్వశ్చన్ వేసుకొని చక్కగా పడుకునేటప్పుడు సంకల్పం తీసుకొని మధ్యరాత్రి మెలకువ రావాలని చెప్పుకోవాలి. మధ్యరాత్రి మెలకువ వచ్చినప్పుడు అలాగ బెడ్ మీద కూర్చొని 10 నిమిషాలు ధ్యానం చేసి చక్కగా నీ సమస్య ఏదైతే ఉందో దానికి సంబంధించిన క్వశ్చన్స్ ని అడిగి మళ్ళీ 10 నిమిషాలు ధ్యానం చేయండి, ఆ విధంగా కర్మలను తొలగించుకోవచ్చు అని చెప్పేసి సార్ చెప్పారు అని చెప్పారు. అప్పుడు ఆ రోజు ఇంకా మేడం చెప్పిన మొదటి రోజు నుంచి నేను స్టార్ట్ చేశాను అనమాట. సరే, వీళ్ళు ఇంత నమ్మకంతో చెప్తున్నారు కదా, నేను అంతే నమ్మకంతో చెయ్యాలి అని ఆ రోజే నేను సంకల్పించుకున్నాను. ఆ నమ్మకంతోనే ఇప్పటి వరకు కూడా చేస్తూ వచ్చాను మేడం.
ఓకే మేడం, బాగుంది. సరే, మీరు దీంట్లోకి వచ్చారు, మీ సమస్యల కోసం కర్మ ధ్యానం చేశారు. చేసుకున్న తర్వాత మీ కర్మలను చూసుకున్నారా? అలాగే మీ సమస్యలను పోగొట్టుకున్నారా కర్మలు చూసుకున్న తర్వాత? కాస్త మాకు వివరించండి దీన్ని.
చూసుకున్నాను మేడం. ఎన్నో కర్మలు చూసుకున్నాను. అసలు ఎన్ని కర్మలు చూసుకున్నానో లెక్కే లేదు నిజం చెప్పాలంటే. నేను ఈ సద్గురు మూమెంట్లోకి వచ్చి 6 సంవత్సరాలైంది. 6 సంవత్సరాల్లో ఎప్పుడో ఏదో ఇబ్బంది ఉన్నప్పుడు చెయ్యలేదు తప్ప ప్రతిరోజు ఖచ్చితంగా ఈ కర్మ ధ్యానము ఖచ్చితంగా చేసేదాన్ని. మధ్యరాత్రి మెలకువ రమ్మని కోరుకొని ఖచ్చితంగా అడిగేదాన్ని. నేను ఎన్నో సమస్యలను క్లియర్ చేసుకున్నాను. అయితే నేను ఈ మూడు రకాల విషయాలని ఇక్కడ కర్మలను నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిది ఏంటంటే, గతంలో నేను ఆల్రెడీ అనుభవించేశాను ఆ కర్మని. నేను ఈ సద్గురు మూమెంట్ గ్రూప్ లోకి రాకముందే ఆ కర్మను అనుభవించాను. అయినప్పటికీ నేను ఆ కర్మను చూసుకున్నాను. ఎందుకు చూసుకున్నాను అంటే దాని పట్ల కూడా మనం రియలైజేషన్ మనకు అవసరం. అదేంటంటే మా బాబుకు, చిన్న బాబుకు విపరీతమైన వామిటింగ్స్ మేడం. పుట్టిన 3వ రోజు నుంచి దాదాపు 7 సంవత్సరాల వయస్సు వరకు విపరీతమైన వామిటింగ్స్. ఈ పాలు తాగిన వెంటనే మళ్ళీ వామిటింగ్ చేసుకోవడం, ఈ సమస్యతో బాధపడేవాడు. వాడికి తల్లిగా నేను కూడా ఎంతో సఫర్ అయ్యాను. ఇలా తాగడము, కక్కడము, మళ్ళీ వెంబడే క్లీనింగ్, ఇదే పనే సరిపోయేదన్నమాట. అయితే దానికి సంబంధించి ఒక డ్రీమ్ చూసుకున్నాను. అక్కడ చాలా బాగా క్లియర్ గా అర్థమైంది. ఏంటంటే ఆ డ్రీము, గత జన్మలో ఒక భార్యగా ఉన్నాను. ఒక భర్తను పట్టించుకోకుండా ఇంట్లో పెంపుడు జంతువుగా ఒక కుక్క ఉంది. ఆ కుక్కను పట్టించుకుంటున్నాను అనమాట. ఆ కుక్కనే ఎక్కువగా చూసుకుంటూ దానికి ప్రేమగా ఫుడ్ పెడుతూ అలా ఉన్నాను. అయితే అప్పుడు ఆ భర్త ఏదో కోపంగా అన్నాడనమాట, నాకంటే ఆ కుక్క ఎక్కువైందా అన్నట్టుగా ఏదో సంథింగ్ ఒక రకమైన వర్డ్ యూజ్ చేశాడు. అంతే, ఆ సెకండ్ లో నా విచక్షణ అంతా కోల్పోయి కోపంతో ఆ కుక్కకి విషం పెట్టి, విషం కలిపిన అన్నం పెట్టేసి అది చనిపోయింది. అది చూసుకున్నాను. అయితే మా చిన్న బాబు కూడా ఎప్పుడు కూడా నా వెనకాల తిరుగుతూ, అమ్మా నేను కుక్కని తెలుసా, నేను వాసన పసిగట్టగలను, నేను కుక్కని తెలుసా అని ఇలా ఇలా నాకు చెప్తూ ఉండేవాడు. కానీ ఏదో పిల్లలు కదా ఏదో అంటున్నారులే అని అలా తీసుకునేదాన్ని. కానీ ఈ డ్రీమ్ ఎప్పుడైతే వచ్చిందో నాకు అర్థమైంది, ఓహో గతంలో నేను ఆ విధంగా చేశానా, అందుకే వాడు ఈ విధంగా నాకు పనిష్మెంట్ ఇచ్చాడా, ఓకే నాది నేను క్లీన్ చేసుకున్నాను, వాడికి శుభ్రం చేస్తూ ఆ పెయిన్ అనుభవిస్తూ నాది నేను క్లీన్ చేసుకున్నాను. ఎవరైనా ఈ సమస్య ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం వాడు అని చెప్పడం కాదు, నా కర్మను నేను అనుభవించాను అని మనకి ఈ సద్గురు మూమెంట్ లోకి వచ్చిన తర్వాత ఎదుటి వాళ్ళను అనే కన్నా ముందు మనల్ని మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది. అది మొదటి రకమైంది. అంటే గతంలో నేను ఆల్రెడీ అనుభవించేసాను, దానికి సంబంధించిన కర్మ. తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా చాలా కర్మలు అనుభవించాను. వాటికి అంటే ఆ కర్మలు అనుభవిస్తున్నప్పుడు దానికి సంబంధించిన కర్మలు ఏంటి అన్నది కూడా చూసుకున్నాను. అయితే మెయిన్గా నేను ఎక్కడ పట్టుకున్నాను వంశీ సార్ది ఈ కళలది అంటే స్వప్న రహస్యాలు అన్న బుక్కులో ఒకరి అనుభవాన్ని రాశారు మేడం. చాలా నాకు హార్ట్ఫుల్గా టచ్ అయింది అది. అది ఏంటంటే ఒక అతను హార్ట్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా మా ఇంట్లో హార్ట్ ప్రాబ్లం ఉంది సార్ అని చెప్పి సార్ దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చారు. అప్పుడు సారు అన్ని అడుగుతారు కదా రెగ్యులర్ గా, అలా అడుగుతూ వస్తున్నాడు అనమాట. సరే పేరెంట్స్కి ఉంది, మీకుంది, మీ అన్నయ్యకుంది, మీ తమ్ముడికి ఉందా, ఇలా ప్రతి ఒక్కరికి కూడా అడుగుతూ వస్తున్నాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, లేదండి మా తమ్ముడికి లేదు, ఈ విధంగా ఈ ప్రాబ్లం మా తమ్ముడికి లేదు, మా అందరికి ఉంది అని చెప్పాడు. అప్పుడు సార్ ఏం చెప్పారంటే, మీ అందరూ గ్రూప్ గా ఎన్నుకున్నారు కాబట్టి ఈ కర్మను మీకందరికీ ఉంది, మీ తమ్ముడికి లేదు. ఇప్పుడు వంశ పారంపర్యంగా వచ్చిన జబ్బులు అయితే మరి అందరికీ ఉండాలి కదా, మరి అతనికి ఎందుకు లేదు అన్న విషయంలో నాకు బాగా అర్థమైందనమాట. నాకు ఉన్న హెల్త్ ప్రాబ్లం ఏంటంటే చేతులు వణుకుతాయి అన్నమాట విపరీతంగా. అంటే అది ఏదైనా పని చేస్తున్నా, ఏదైనా చేస్తున్నానంటే ఖచ్చితంగా చేతులు ఆటోమేటిక్ గా షేకింగ్ అవుతూ ఉంటాయి. నేను బాగా అక్కడ పట్టుకున్నాను. మా ఇంట్లో కూడా మా పేరెంట్స్కి ఉంది, మా అన్నయ్యకుంది, నాకుంది, కానీ మా చెల్లెలకి లేదు. అక్కడ నాకు బాగా అర్థమైంది. ఓకే, అయితే మేమందరం గ్రూప్ గా చేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఈ విధంగా జన్మ తీసుకున్నాను, మా చెల్లెలు అందులో భాగం లేదు కాబట్టి ఆమెకు ఆ ప్రాబ్లం లేదు అనేది నాకు చాలా బాగా అర్థమైంది ఆ యొక్క అనుభవం ద్వారా.
Okay madam, super. అంటే ఇక్కడ ఏంటిది అంటే మీ అబ్బాయి అంటే ఇంతవరకు అనుభవించిన దాన్ని అంటే అందరు ఏమనుకుంటారు, ఏదో అనుభవించేశాను అయిపోయింది అనుకుంటారు, కానీ దాని పట్ల క్లారిటీ లేదు. కానీ మీ అబ్బాయి విషయంలో మీరు చక్కగా చూసుకున్నారు. ఏంటిదంటే ఆ కుక్క తిరిగి మీ అబ్బాయి రూపకంలో వచ్చింది. అంటే ఆ ప్రేమను పంచుకున్నారు. ఆ ప్రేమను వదలలేక కుక్క మీ అబ్బాయి రూపకంలో తీసుకొని అలా మీ చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే మీరు చూసుకున్నారో దానికి సంబంధించిన పరిష్కారం తిరిగిపోయింది. Okay, congrats. అలాగే ఒకరి అనుభవము, ఒక కళ కానివ్వండి, ఒక ధ్యానంలో అనుభవము, వాళ్ళ అనుభవం అని చెప్పినప్పుడు మనకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అవుతూ ఉంటుంది. అలా సార్ స్వప్న రహస్యాల్లో ఒకటి తెలుసుకొని దాన్ని మీరు రియలైజ్ అయ్యి దానికి సంబంధించిన కర్మను చూసుకున్నారు. బాగుంది మేడం, సూపర్. అలాగే మరి మీరు రియలైజేషన్ అయిన కర్మ గురించి చెప్పండి. అంటే ఎన్నో చూసుకున్నారు కదా కర్మ ధ్యానం చేస్తూ, దాంట్లో మీకు బాగా రియలైజ్ అయిన కర్మ గురించి చెప్పండి.
ఓకే మేడం, బాగా రియలైజ్ అయ్యింది అంటే నేను చెప్పాను కదా ఈ చేతులు వణికే ప్రాబ్లం ఉంది కదా, వీటికి సంబంధించిన కర్మలు ఎక్కువగా చూసుకున్నాను అనమాట. అయితే దాంట్లో ఒకానొక కర్మ ఏంటి అంటే నాకు ఇది బాగా అనిపించింది. అంటే దాంట్లో నేను ఎంతగా బాధ పెట్టానో అవతలి వాళ్ళను అన్నది నాకు బాగా అర్థమైందనమాట ఆ కర్మలో. అది ఏంటంటే ఒక మగ వ్యక్తిగా ఉన్నాను. చాలా మంది ఆడవాళ్ళు కనిపిస్తున్నారు. ఒక మిషన్ ఒకటి ఏదో ఒక ముందర అతని ముందరు ఏదో ఒక మిషన్ లాగా ఏదో ఏర్పాటు చేయబడి ఉంది. అతను ఏం చేస్తున్నాడు అని అంటే ఒక్కొక్క ఆడవారిని అందులోకి పెట్టేసి వాళ్ళ యొక్క అక్కడంతా చాలా క్లియర్ గా కనిపిస్తుంది నాకు డ్రీమ్ లో. వాళ్ళ ఎనర్జీస్ ని ఆ యొక్క యంత్రం ద్వారా తను లాక్కుంటున్నాడు అనమాట. మనకు ఇప్పుడు రియల్ లైఫ్ లో ఓం భీమ్ బుష్ అని ఒక సినిమా వచ్చింది మేడం. ఆ సినిమాలో చూస్తే కొద్దిగా దీనికి దానికి కొద్ది వేరియేషన్ లో కనిపిస్తుంది. అయితే ఆ విధంగా అందరిది ఆ విధంగా లాక్కుంటున్నాను. ఆ ఎనర్జీ కూడా ఎలా కనిపిస్తుంది అంటే ఇప్పుడు మనకు మెరుపులు వస్తాయి కదా వర్షాలు పడినప్పుడు, ఆ విధంగా వైట్ కాంతితో ఆ విధంగా చాలా క్లియర్ గా కనిపించింది. అయితే అప్పుడు మాస్టర్స్ కర్మ చూపించి నాకు టెస్ట్ కూడా పెట్టడం జరిగింది. మా రిలేటివ్స్ ని, నా సొంత వాళ్ళను ఒకరిని పెట్టి ఆ విధంగా ఆ ఎనర్జీస్ ని అతను లాక్కుంటున్నాడు. లాక్కుంటున్నా సరే నేను ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాను. అంటే అక్కడ పెట్టిన టెస్ట్ లో ఫెయిల్ అయ్యాను. సరే నా వాళ్ళని ఎవరినైనా పెడితే అన్నా నేనేమైనా స్పందిస్తానా, నేనేమైనా అతన్ని ఎదిరిస్తానా, ఆ విధంగా ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నిస్తానా అని మాస్టర్స్ టెస్ట్ పెట్టారు. కానీ ఆ టెస్ట్ లో నేను ఫెయిల్ అయ్యాను. కానీ అయినప్పటికీ కూడా ఆ డ్రీమ్ నేను ఎప్పటికీ మర్చిపోలేను జీవితంలో. ఎందుకంటే ఎంతో మంది ఆడవారి యొక్క ఎనర్జీస్ ని లాక్కున్నాను కాబట్టి ఈ యొక్క ప్రాబ్లం అనేది అంత తొందరగా అంత ఈజీగా వెళ్ళిపోదు. అంటే అదొక్కటే కాదు, చాలా డ్రీమ్స్ చూసుకున్నాను ఈ యొక్క ప్రాబ్లం కి. కానీ ఇది నాకు బాగా రియలైజ్ అయిన కర్మ మేడం.
ఓకే మేడం, బాగుంది. మరి కర్మధ్యానం తర్వాత కూడా మళ్ళీ మీరు సార్ చెప్పే ఇంకొక అద్భుతమైన ప్రాసెస్ అంటే ఒక సమస్యతో వచ్చినప్పుడు 41 రోజు కర్మధ్యానం చేసి కర్మలను తొలగించుకోండి, క్షమాపణ చెప్పుకోండి అని ఒక ప్రాసెస్. మరి 72 శ్వాసల జ్ఞాన సిద్ధి, మరి అది చేశారా? అది చేస్తున్నారా?
చేశాను మేడం. ప్రతిరోజు అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో కొన్ని రోజులు మాత్రమే కర్మ ధ్యానం చేశాను. కానీ తర్వాత అంతా కూడా జ్ఞాన సిద్ధిలోనే కర్మలను కూడా చూసుకున్నాను. జ్ఞాన సిద్ధిలోనే కర్మలను, టెస్ట్ అన్ని ప్రతి ఒక్కటి కూడా చూసుకున్నాను మేడం.
ఓకే మేడం, మళ్ళా అలాంటప్పుడు ఈ జ్ఞానసిద్ధిలోనే రాబోయే కర్మలు అంటే ఇన్ఫర్మేషన్స్ ఇస్తారు కదా, మళ్ళా అలాంటిది ఏదైనా మీ జీవితంలో రాబోయే కర్మను చూసుకున్నారా? దాన్ని మీరు ఎలా డిసాల్వ్ చేసుకున్నారు?
చూసుకున్నాను మేడం. రాబోయేవి కూడా నేను చాలా చూసుకున్నాను. కొన్ని పర్సనల్ గా ఉన్నాయి, కొన్నేమో చెప్తాను. అయితే ఈ మధ్య కాలంలో వచ్చింది ఏంటంటే, రాబోయే జీవితంలో నీకు క్యాన్సర్ రాబోతుంది అన్న మెసేజ్ ఇచ్చారనమాట డ్రీమ్లో మాస్టర్స్. ఇచ్చినప్పుడు మామూలు జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే భయపడతారు, బాధపడతారు. అరే నాకే ఇది రాబోతుందంట అని కంగారు పడిపోతుంటారు నిజం చెప్పాలంటే. కానీ నాకు ఈ మెసేజ్ ఇచ్చినప్పటికీ నేను ఏమీ భయపడలేదు, కంగారు పడలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆ కర్మ విపాక ధ్యానం ఉంది, దాని ద్వారా నేను నా కర్మను నేను క్లియర్ చేసుకోగలను అన్న నమ్మకం నాకు ఉంది అనమాట. ఆ నమ్మకంతో నేను అయితే చాలా మంది ఏం చేస్తారంటే అంటే తెలియని వాళ్ళు అరే ఇది రాబోతుందా, ఎలా జరగబోతుంది ఏంటి అన్న దాంట్లో ఉంటారు. కానీ ఈ సద్గురు మూమెంట్ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మొదట మనం చేసే పని ఏంటంటే, సరే నాకు ఇది రాబోతుందా, రాబోతుంది అంటే గతంలో నేనేం చేశాను, ఆ కర్మను చూసుకోవాలి అని మనం గతం తాలూకు కర్మను చూసుకుంటాం మేడం. ఆ విధంగా నేను గతం తాలూకు కర్మను చూసుకున్నాను. ఆ కర్మలో చూయించిన అంటే హింస చేశాను అక్కడ, వారికి హృదయపూర్వకంగా మహాదేవుడి సమక్షంలో కర్మ విపాక ధ్యాన ప్రక్రియ ద్వారా క్షమాపణలు చెప్పుకొని క్లియర్ చేసుకున్నాను. అయితే ఈ మెసేజ్ వచ్చిన తర్వాత కూడా నాకు కొద్దిపాటి హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి మేడం. హెల్త్ పరంగా కొద్దిగా సఫరింగ్ అయ్యాను. చాలా మంది బక్కగయ్యావన్నారు, ఏంటి ఇంత వీక్ అయిపోతున్నావన్నారు. తర్వాత పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. తర్వాత ఫుడ్ కూడా ఏమీ తినలేని, ఒక నెల రోజులు ఫుడ్ కూడా ఏమీ సరిగ్గా తినలేని స్థితిలోకి అలా ఎన్నో సమస్యలు వచ్చాయి. అయినప్పటికీ నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ సమస్య నుంచి నేను బయటపడతాను అని నేనైతే ఈ ధ్యానాన్ని, కర్మ విపాక ధ్యాన ప్రక్రియను వీటినే పట్టుకున్నాను. డ్రీమ్స్ ద్వారా ఇంకా చక్కగా క్లియర్ చేసుకున్నాను మేడం.
Okay madam, super. అంటే రాబోయే కర్మను చూసుకున్నారు, విపాకం చేసుకున్నారు, దాని తాలూకా పొగ ఏదైతే ఉందో భౌతికంగా కాస్త ఇబ్బంది పడ్డారు. చాలా బాగుంది మేడం. మళ్ళీ ఎప్పుడైతే మనం జ్ఞానసిద్ధి అడుగుతూ ఉంటామో, అంటే మన జ్ఞానం అడుగుతున్నాం, అంటే జీవాత్మగా ఆత్మలోనూ ఇక్కడ మార్పులన్నీ ఉంటాయి కదా మార్చుకోవాలనుకున్నప్పుడు. అప్పుడు మనకు కొన్ని మాస్టర్స్ డ్రీమ్స్ లో టెస్టులు పెడుతుంటారు, అలాగే సర్వీసెస్ చేస్తావా చెయ్యవా అని పెడుతూ ఉంటారు, అలాగే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. మరి ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఆ కళలో నమ్మలేని విధంగా ఉంటాయి. అంటే ఇక్కడ చక్కగా బాగుంటాము, సర్వీస్ చేస్తుంటాము, పాస్ అవుతుంటాము, కానీ కళలో మాత్రం ఫెయిల్ అయినట్టుగా, అంటే ఏది పట్టించుకోకుండా ఏమి లేనప్పుడుగా ఉంటారు కదా. మళ్ళీ అలాంటివి మీకు చూపించినప్పుడు అసలు మీరు నమ్మారా? ఓకే, నమ్మిన తర్వాత కూడా దాన్ని మీరు ఆచరణలోకి తీసుకొని వచ్చారా? దాని గురించి చెప్పండి మేడం.
చేశాను మేడం. నాకు కూడా ఈ విధంగా టెస్టులు కానీ, సర్వీసులు కానీ, ట్రైనింగ్ కానీ అన్నీ కూడా నాకు జరిగాయి జ్ఞానసిద్ధిలో. అయితే ప్రతిసారి మనం ఖచ్చితంగా పాస్ అవ్వాలనే రూల్ ఏం లేదు. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ఆత్మస్థితిలో ఉంటాం కాబట్టి, ఒకసారి అదే డ్రీమ్ని చూపించినప్పుడు ఒకసారి పాస్ అవ్వచ్చు, ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు. అయితే నేను కూడా చాలా సార్లు ఫెయిల్ అయ్యాను. అయినప్పుడు ఓకే, ఫెయిల్ అయినప్పుడే మన ఆత్మస్థితి ఏంటి అన్నది మనకి ఇంకా చక్కగా అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే, అరే నేను కిందికి వెళ్ళానా, నేను ఇలాంటి స్థితిలోకి వచ్చానా, ఓకే ఇది కాదు కదా మనం ఉండవలసిన స్థితి, ఓకే అని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళాలి అనడానికే మనం ఆ కర్మ ఆ యొక్క టెస్ట్లలో సర్వీస్లలో ఫెయిల్ అయ్యాము. కానీ ఎప్పుడు బాధపడలేదు. అరే నేను ఇది కాదు కదా అని ఎప్పుడు అనుకోలేదు. నేను నమ్మాను. ఓకే నేను ఇలాంటి స్థితిలో ఉన్నానా అన్నది నన్ను నేను అంగీకరిస్తూ అర్థం చేసుకుంటూ మళ్ళీ ధ్యానంలో కూర్చొని నా యొక్క జీవాత్మకు గైడ్ చేసుకుంటూ చక్కగా మళ్ళీ మార్చుకున్నాను మేడం.
ఓకే మేడం, అంటే ఒక నమ్మకం, అంటే నమ్మారు, నమ్మకం వల్ల కలలో మీరు ఏదైతే ఉన్నారో దాన్ని నమ్మారు, నమ్మేసి దాన్ని ఇక్కడ మార్చుకున్నారు, మిమ్మల్ని మీరు గైడ్ చేసుకుంటూ చక్కగా మార్చుకుంటున్నారు. చాలా బాగుంది మేడం. మరి మీరు సద్గురు మూమెంట్లోకి వచ్చారు, క్లాసులు చెప్తున్నారు, కౌన్సిలింగ్స్ ఇస్తున్నారు, డ్రీమ్స్ రికార్డింగ్ చేస్తూ ఉన్నారు. మళ్ళా ఎప్పుడైతే దీంట్లోకి వచ్చిన తర్వాత కుటుంబ పరంగా, ఆధ్యాత్మిక పరంగా రెండిటిని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారా? దీన్ని ఎలా మీరు చేసుకుంటున్నారు?
చేసుకుంటున్నాను, చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. ఒకప్పుడు ధ్యానంలోకి రాకముందు ఏంటంటే ఏమన్నా ఇంట్లో సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అరే నాకే ఏంటి ఇలా అవుతుంది, నేను ఇంత బాగున్నా కూడా నాకెందుకు ఇలాంటి సఫరింగ్స్ వస్తున్నాయి, పిల్లలు ఎందుకు ఇలా సతాయిస్తున్నారు, లేకపోతే ఇంట్లో కుటుంబంలో ఏంటి సమస్యలు అనే విధంగా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే ఈ యొక్క కర్మ ధ్యానంలో మనం కర్మలను చూసుకోవడము, అదేవిధంగా జ్ఞాన సిద్ధిలో మనకు పెట్టే టెస్టులు కావచ్చు, ట్రైనింగ్లు కావచ్చు, వీటన్నిటి వల్ల ఒక అర్థమైపోతుంది. అర్థమైపోయి ఓకే, ఒకవేళ ఇంట్లో ఏదైనా సిచ్యువేషన్ జరిగినా కూడా ఓకే ఇది నాకు లైవ్ గా నన్ను పరీక్షించడానికి జరుగుతుందా, ఓకే సరే నేను ఇక్కడ కరెక్ట్ గా ఉండాలి అని ఎరుకతో ఉంటూ అక్కడ దానిని బ్యాలెన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఏ సిచ్యువేషన్ అయినా సరే ఈజీ అంటే చాలా ఈజీగా తీసుకోగలుగుతున్నాను. ఒకప్పుడు అంటే చాలా భారంగా ఫీల్ అయ్యేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం చాలా తేలిగ్గా తీసుకుంటున్నాను. దాన్ని చాలా ఈజీగా కూడా క్లియర్ చేసుకోగలుగుతున్నాను.
Okay madam. మరి క్లాసెస్ చెప్తూ ఉంటారు కదా, మరి సార్ కాన్సెప్ట్లు చెప్తుంటారు, బుక్స్ చెప్తూ ఉంటారు. మళ్ళీ దాన్ని మీరు ఎలా మీ జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు? మీకు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి ఆ బుక్స్ చెప్తున్నప్పుడు, క్లాసులు చెప్తున్నప్పుడు?
ఓకే. చాలా అద్భుతమైన మెసేజెస్ సారు చెప్పే కాన్సెప్ట్లు కావచ్చు, బుక్స్ నాలెడ్జ్ కానీ ఏదైనా సరే మనము మనం ఊరికే వినడము, ఊరికే చదవడంలో చాలా తేడా ఉంది. మనము దాన్ని చెప్పేటప్పుడు ఏం చేస్తామంటే నోట్ చేసుకుంటాం, ఈ పాయింట్ చెప్పాలి అని. ఎప్పుడైతే నోట్ చేసుకుంటామో అప్పుడు మన లోపల మన జీవాత్మ ప్రశ్నిస్తుంది, నువ్వు ఉన్నావా, చెప్తున్నావు చెప్పాలనుకుంటున్నావు కదా ఈ మెసేజ్, మరి దీంట్లో నువ్వు ఉన్నావా అని చక్కగా ప్రశ్నిస్తుంది. అప్పుడు ఒక అవేర్నెస్తో అంటే ఈ క్లాసులు చెప్పేటప్పుడు మాత్రం అది నేను బాగా గమనించాను. ఒక బుక్ నాలెడ్జే కావచ్చు, లేదంటే సార్ కాన్సెప్ట్. సార్ కాన్సెప్ట్లు అయితే అసలు చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్క క్లాసు ఎన్నిసార్లు విన్నా సరే అది ఇంకా ఒక కొత్త విషయం మనకు తెలుస్తూనే ఉంటుందన్నమాట. అంటే ఇంకా మనం ఆ కొత్త విషయాన్ని మనం ఇంకా జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి అన్న విధంగా ఎంతో అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రయత్నం అయితే చేస్తున్నాను విని దాన్ని ఆచరించడానికి నిత్య జీవితంలో అయితే.
ఓకే మేడం, బాగుంది, చాలా చక్కగా చెప్తున్నారు. అలాగే డ్రీమ్స్ డికోడ్ అంటే అందరి కలలు వింటూ ఉంటారు కదా, మీ కలలు మీకు వచ్చినప్పుడు ఒక జ్ఞానం అందుకుంటారు. మరి ఎదుటివాడి కలలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటుంది?
ఇక్కడ సారు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు ఎదుటి వారి కి కౌన్సిలింగ్ ఇవ్వడంలో. అందులో నిజంగా చెప్పలేని అనుభూతి. నిజానికి మనం ఏమనుకుంటామంటే మన సమస్యలే పెద్ద సమస్యలు, మన చుట్టూతా వారు చాలా ఆనందంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, నాకే ఎన్నో సమస్యలు ఉన్నాయి అని మనం ఫీల్ అవుతుంటాం. కానీ ఒక్కసారి ఆ మనకిచ్చిన వారితో, క్లయింట్స్ తో మాట్లాడినప్పుడు వాళ్ళ బాధలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ చెప్పినప్పుడు, అరే వీళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా, నేను పడుతున్న బాధ ఎంత, నేను పడుతున్న ఇబ్బంది ముందర వాడు పడుతున్నది చాలా తక్కువ కదా, నాది చాలా తక్కువ కదా, అసలుకి నాది అసలు బాధనే కాదు అన్న వేలోకి వచ్చేస్తుంది. అంటే తేలికైపోతుంది మన సమస్య. సరే, అవతలి వారికి కూడా ఆ జ్ఞానం ఇవ్వాలి. సరే, నేను ఏదైతే జ్ఞానం పొందానో వాళ్ళు కూడా అలాంటి స్థితిలోకి రాగలగాలి అని నాకు తెలిసిన జ్ఞానాన్ని వాళ్ళకు తెలియచెప్తూ చక్కగా కౌన్సిలింగ్ ఇస్తున్నాను మేడం ప్రతి ఒక్కరికి కూడా.
ఓకే మేడం, మీది వింటుంటే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా లాస్ట్ క్వశ్చన్, మరి మీరు సద్గురు మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఈ వర్క్ చేస్తూ మీ కళను మీరు డికోడ్ చేసుకుంటూ, ఎదుటివాడి కళను డికోడ్ చేస్తూ, మీరు మొత్తంగా మా అందరికీ లాస్ట్ చివరి సందేశం ఇవ్వండి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడ మెయిన్ గా సద్గురు మూమెంట్ లోకి వచ్చాము అంటేనే చక్కగా మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి, అదే విధంగా మనం ఎన్నో జన్మల లెక్కలన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాము, ఈ గురువుని ఎన్నుకున్నాము అన్నది నాకు చాలా బాగా అర్థమయ్యింది. దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తుకు పెట్టుకొని, అంటే ఈ విషయాన్ని, అంటే ఎన్నో జన్మల్లోంచి మనం లెక్కలు, మన యొక్క కర్మలన్నీ కూడా పెండింగ్ లో పెట్టేసుకొని వచ్చాము. ఆ కర్మలన్నీ కూడా ఒక్కొక్కటిగా సంపూర్ణంగా మూలంలో నుంచి తొలగించుకొని అందరము కూడా ఒక ఎన్లైట్మెంట్ మాస్టర్ గా ఎదగాలి అన్నది అనుకుంటున్నాను మేడం. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని వంశీ సార్ మనకు అందించారు. ఆయనకి మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేయాలనుకుంటున్నాను madam.
Okay madam, thank you, thank you very much. చక్కగా మీ సమయాన్ని మాకిచ్చి మీ కర్మ విపాక జీవితం గురించి, మీ జీవితంలో జరిగిన అనుభవాలు, అలాగే సమస్యలను ఎలా తొలగించుకున్నారు, ఆధ్యాత్మికంగా ఎలాంటి సేవలు చేస్తున్నారు, అంతో చక్కగా చెప్పారు madam. Thank you, thank you very much.
Thank you madam, thank you so much.